system is responsible for exchange of gases it helps in the entry of oxygen into bloodstream and send out carbon dioxide this process is called breathing the process of taking oxygen from air is called inhalation while the giving out of carbon dioxide is called exhalation we have two lungs right lung and left lung it is crucial to have a healthy respiratory system to maintain good health thanks Heart blood and blood vessels make up the circulatory system four main parts of circulatory system are heart veins arteries and capillaries main function of circulatory system is to transport blood throughout our body Blood carries oxygen, nutrients, and hormones throughout our body. Heart pumps blood to all parts of our body through thin tubes called blood vessels. Heart pumps blood to all parts of our body. Veins carry impure blood, arteries carry pure blood, capillaries deliver nutrients to all parts of our body. मैग्नीच यू फुड वि हेल्प अवर्टी द फुड वि फुड विल गोस्ट फुट पाइ पिंटू स्टम द फुड विल मिस्ड बै द डजेस्टि ज्यूसेस इट विमा इंट्रस्ट द वटर अंड न्यूट्रीआंड इंट्रस्ट न वेस्ट विस्ट लाजिट नो एन एस्पैटी आगे दिशा प्रड्यूस सलवा टू मेक्शन Pharynx is a throat that allows air, food and liquid into stomach. Esophagus is a muscular tube that allows air, food, liquid into stomach, liver. It removes waste from the blood. Gallbladder it stores digestive fluid. Pancreas. Pancreas produce enzymes and break down the food. Appendix. It helps to make digestion is Immune system. that It releases tools. Thank you. నమస్తే అండి నేను శ్రీ విసాయి అకాడమీ హైట్స్ అండ్ బచ్పన్ ప్లే స్కూల్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను సో నా పేరు లక్ష్మి సరిత సో ఇవాళ మనం నోబెల్ బహుమతి గ్రహీత అయిన సివి రామన్ గారి రిమెంబర్ చేసుకుంటూ వాళ్ళ సైన్స్ సైన్స్ డే జరుపుకుంటున్నాము సో మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు వీళ్ళ చిన్న చిన్న బ్రెయిన్స్ నుంచి వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ని ఇచ్చి అది ఇంప్రూవ్మెంట్ చేయడానికి వాళ్ళ ఎక్స్పో అనే చిన్న సైన్స్ ఎక్స్పోలాగా కండక్ట్ చేసాము వీటిలో వాళ్ళు వాళ్ళ సృజనాత్మకతని చూపిస్తూ చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ పేరెంట్స్ అంతా చూశారు సో పిల్లలు లివింగ్ థింగ్స్ నాన్ లివింగ్ థింగ్స్ గురించి మిల్క్ ఎక్స్పర్మెంట్స్ అండ్ జర్మ్స్ హ్యాండ్ ఎక్స్పర్మెంట్స్ ఇవన్నీ చేసి చూపించారు అలాగే మనకి బాడీ ఆర్గాన్స్ ఎలా యూజ్ అవుతాయి ఏంటి అనేది కూడా వాళ్ళ ఎక్స్పెరిమెంట్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటిని వివరిస్తూ నమూనాలు తయారు చేసి మనకి వివరించారండి దీంట్లో ఇంకా టైప్స్ ఆఫ్ హౌసెస్ టైప్స్ ఆఫ్ బాడీ పార్ట్స్ లివింగ్ థింగ్స్ అండ్ నాన్ లివింగ్ సీట్ జర్మనేషన్స్ ప్లాంటేషన్స్ ఇవన్నీ కూడా వీళ్ళు ప్రదర్శించారు ఇక్కడ యాక్చువల్గా బన్ చేసిన ఈ ప్రయత్నం చాలా బాగుంది చిల్డ్రన్స్ లో ఉన్నోవేటివ్ ఇన్నోవేటివ్ థాట్స్ కానివ్వండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ కానీ దీని ద్వారా అర్థమైంది వాళ్ళ ఇంగ్లీష్ స్పోకెన్ స్కిల్స్ మెరుగుపడతాయి దీనివల్ల సాయి అకాడమిక్ స్కూల్ అండ్ బాన్ స్కూల్ ఆధ్వర్యంలో సైన్స్ డే సందర్భంగా సైన్స్ ఫేర్ అనేది బస్పాన్ స్కూల్ నందు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ చిన్నపిల్లలకి సైన్స్ అవగాహన గురించి మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేశారు ఇక్కడ భవిష్యత్తులో పిల్లలకి ఏ విధంగా సైన్స్ ఉపయోగపడుతుంది మన సైన్స్ వల్ల ఎంత లబ్ధి అనేది కూడా ఇక్కడ చిన్నపిల్లలకి ఇప్పుడుంటే నాలెడ్జ్ అనేది పెంపొందించుకోవడానికి స్కూల్ యాజమాన్యం చాలా మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసింది అన్నీ చూసాం ఇక్కడ అన్ని స్టాల్ పర్యవేక్షణ జరిగింది చిన్నపిల్లలు అయినప్పటికీ మంచి అవగాహనతో ప్రతి వాళ్ళకి ఇచ్చిన ఏదైతే ఉందో సబ్జెక్టు దాని మీద మంచి అవగాహన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఇలాంటి ప్రోగ్రాములు మరిన్ని చేయాలని చెప్పేసి ఈ స్కూల్ యజమానం కోవడం జరిగింది